అందరికీ నమస్తే అండి, Pushpa Vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో బియ్యం పిండితో చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ చిప్స్ కరకరలాడుతూ తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి. వీటిని మనం నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. ఓకే అండి, ఇక లేట్ చేయకుండా వీళ్ళకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. మనకి ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చండి, కానీ కరెక్ట్ కొలత తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకొని పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఓమా వేసి కాస్త వేగాక అందులో మనము మూడు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, లేదంటే కారం పొడి అయినా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు ఎసరు రావాలండి. ఎసరు వచ్చిన తర్వాత మనము తీసి పెట్టుకున్న పిండి అంతా అందులో వేసి కలిపేసుకోవాలి. వెంటనే కిందికి దింపేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. నాకు పిండి ఎక్కువైంది కాబట్టి నేను వేరే బేషన్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి మనం పిండిని. పిండి కలిపేటప్పుడు కొంచెం హడావిడి అవుతుందండి, ఎందుకంటే ఎసరు రాగానే వెంటనే వేసేసుకోవాలి, కలిపేసుకోవాలి కాబట్టి. పిండి వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి, జొన్న రొట్టె పిండిలాగా. కొన్ని కొన్ని చన్నీళ్ళు చల్లుకుంటూ మనము చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. పిండి అస్సలు మెత్తగా అవ్వకూడదండి, ఇది బియ్యం పిండి కాబట్టి పిండి మెత్తగా అయితే మనకు చిప్స్ వేసుకోవడానికి రాదు. పిండి వేడి వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటున్నాం, కొంచెం జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. వేడి చేసిన ఆయిల్, వేడి చేసిన వాటర్తో పిండిని అనుకుంటున్నాం కాబట్టి మనకు చిప్స్ కరకరలాడుతూ వస్తాయండి. మనం సోడా వేయకపోయినా పర్వాలేదు. చిప్స్ టేస్ట్ అంతా మన పిండి కలపడంలోనే ఉంటుందండి. కాబట్టి మనం పిండి కలిపేటప్పుడే ఉప్పు సరిపోయిందా, కారం సరిపోతుందా, మన టేస్ట్కి సరిపడా చూసుకోవాలి. అలాగే మనము వేడి నీళ్ళతో పిండి నానిపిన తర్వాత మళ్ళీ పొడి పిండి వేయకుండా ఆ పిండిని మాత్రమే తడుపుకోవాలి. ఓకే అండి, మన పిండి కలపడం అయితే అయిపోయింది. పిండి తీసుకోవాలండి. పిండి ముద్ద కొంచెం పెద్దగా ఉండేలానే తీసుకోవాలి. అలా చేత్తో కొద్దిగా ఒత్తుకోవాలండి, అప్పుడు పిండి కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు రౌండ్గా చేసేసుకొని పొడి పిండిని, బియ్యం పొడి పిండిని చెక్క మీద కొంచెం చల్లేసిన తర్వాత ఆ పిండి ముద్ద మీద కొంచెం చల్లి ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలండి. బియ్యం పిండి అయినా చపాతీ నీట్గానే వస్తుంది, టెన్షన్ ఏం లేదు, ఏమి ఇరిగిపోదు, నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చిప్స్ కట్ చేసుకోవడానికి ఇలాంటిది ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి. పైన ఆ అంచు అనేది షార్ప్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఆ పిండి మీద మనం దాంతో ప్రెస్ చేసేస్తే మనకు చిప్స్ రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో, అసలు అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో చూడండి. తీయవలసిన పని కూడా లేదు. ఈ బౌల్ ఉపయోగించి మనం చిప్స్ వేసుకోవడం వల్ల రౌండ్గా వస్తాయండి, షేప్ అవుట్ కాకుండా వస్తాయి, సేమ్ సైజులో కూడా వస్తాయి. చిన్నగా కావాలంటే చిన్నగా, ఇంకా పెద్దగా కావాలంటే పెద్దగా, మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. అంటే మన చపాతి చేసిన తర్వాత నైఫ్తో డైమండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, మనకి ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్టెల పొయ్యి వెలిగించేసి కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందామండి ఫ్రైకి సరిపడా.
ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాతనే ఇప్పుడు మనం అందులో కొన్ని కొన్ని చిప్స్ వేసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా తింపుకొని కాల్చుకోవాలండి. మనకు గోల్డ్ కలర్ వచ్చేలా కాల్చుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మధ్య మధ్యలో తింపుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇలా మనం చేసుకున్న చిప్స్ అన్నీ ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని రెడీ చేసుకోవాలి. ఒకే సైజులో షేప్ అవుట్ అవ్వకుండా ఎంత బాగా వచ్చినాయండి మన చిప్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
ఇందులో మనము జీలకర్ర వాము కూడా వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ బాగా వస్తుందండి తింటప్పుడు. ఇది మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, టీ స్నాక్స్ లాగా తినొచ్చు, లేదంటే మనం పండగలప్పుడు కూడా మనం పిండి వంటల కింద చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, జస్ట్ ఇలా అంటేనే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయిందండి. చాలా క్రిస్పీగా వస్తాయండి ఈ పద్ధతిలో చేస్తే. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఇలా ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.